నమస్కారం. Amma Nanna TVకి స్వాగతం. అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామి నిత్యార్చనలను అందుకుంటూ ఇక్కడ సేదతీరుతున్న నిర్భాగ్యులకు అండగా ఉంటూ దీనులను ఆదుకుంటున్న భక్తుల కోర్కెలు నెరవేర్చుతున్నాడు. శివానుగ్రహంతో మనోభిష్టాలు నెరవేర్చుకున్న భక్తులు వారింట జరిగే శుభకార్యాలను ఈ పవిత్ర ప్రదేశంలో జరుపుకుని అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యులకు బాసటగా నిలుస్తున్నారు. నా దేశం కోసం నేను నా వంతు సాయం చేస్తానంటూ సామాజిక బాధ్యత కలిగిన మానవతామూర్తులు అభాగ్యుల సేవలో తరిస్తూ మానవత్వాన్ని చాటుకుంటున్నారు.
ఈ క్రమంలో హైదరాబాద్ ఉప్పల్ వాస్తవ్యులైన నాగరాజుగారు ఈ రక్షణాలయానికి విచ్చేసి పార్వతీపతి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా అర్చకులు వారి పేరుపై, కుటుంబ సభ్యుల పేర్ల మీద వారి గోత్రనామాలైన ధనుంజయ, రెంటకుల గోత్రంపై అర్చకులు ప్రత్యేక పూజలు చేసి
ధనంజయ
ధనంజయ గోత్రోభవస్య నామధేయస్య నాగరాజు నామధేయస్య సహ ధర్మపత్ని సుమలత నామ్ని పుత్రపౌత్ర
నాగరాజు సుమలత జయనాగ చైతన్య వర్మ
జయ నాగ చైతన్య వర్మ నామధేయస్య రితీష్ వర్మ నామధేయస్య రిషితావల్లి నామధేయస్య మాతృమూర్తిస్థానేన రామకృష్ణరాజు నామధేయస్య అనసూయ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం
రితీష్ వర్మ రిషితావల్లి అమ్మ నాన్న రామకృష్ణరాజు అనసూయ.
రెంటకుల రెంటకుల
గోత్రోభవస్య రెండకుల గోత్రోభవస్య సంతోష్ నామధేయస్య స్రవంతి నామ్ని యశస్విని నామధేయస్య సాయి సుచిత్ నామధేయస్య సంగయ్య నామధేయస్య సరోజ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు.
సంతోష్ స్రవంతి యశస్విని సాయి సుచిత్ సంగయ్య సంగయ్య సరోజ.
సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ అభిషేక పుష్ప పూజాం చ కరిష్యే.
అక్షితలతో ఆశీర్వదించారు. అనంతరం ఈ రక్షణాలయంలో తలదాచుకుంటున్న దీనులను ఆదుకునే క్రమంలో నాగరాజు, సుమలతాగార్ల పేరుమీద వారికి తోచిన సాయం చేసి అనాథుల నిండైన దీవెనలు అందుకున్నారు. దిక్కులేని అనాథులకు అండగా నిలిచిన ఈ సేవామూర్తులను, వారి కుటుంబ సభ్యులను ఆ మహాశివుడు సదా రక్షించాలని ఆశ్రమ యాజమాన్యం కోరుకుంటోంది. ఈ సందర్భంగా నాగరాజుగారు మాట్లాడుతూ, ప్రభుత్వం కూడా చేయలేని ఇంతటి సేవా కార్యక్రమాలు చేస్తున్న గట్టు శంకర్ గారికి పాదాభివందనం చేయాలనిపిస్తోందని అన్నారు.
నా పేరు నాగరాజు. నేను ఉప్పల, హైదరాబాద్ ఉప్పల్ నుంచి వచ్చాము. ఇక్కడ ఒక చిన్న పని మీద వచ్చాము. ఇది ఇంతకుముందు దీని గురించి తెలుసుకున్నాము. అందుకని ఒకసారి ఇక్కడికి వచ్చి చూసి వెళ్దారని వచ్చాము, విజిట్ చేద్దామని.
శివాలయం దగ్గరికి వెళ్ళాము. అక్కడ పూజ అర్చన చేయించుకున్నాం. చాలా బాగున్నది. పంతులు గారు కూడా బాగా చేశారు. ఇక్కడ లోనకు వచ్చాం. ఇక్కడ చూసాం. ఇది చూస్తే ఈ ఫౌండర్ గారికి ఫస్ట్ నా పాదాభివందనాలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం చేయాలంటే చాలా ధైర్యం కావాలి. ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ కూడా చేయలేకపోతుంది. అందుకని ఫౌండర్ గారికి ఇంకొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక్కడ వచ్చే ప్రతి రూపాయి కూడా నాకు తెలుసుండి వీళ్ళకి సరిపోదు. ఎందుకంటే వీళ్ళు చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు. నేను కూడా ఎంతో కొంత చేయాలని అనుకుంటున్నాను, చేస్తాను కూడా. నాతో పాటు నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్ అందరికీ చెప్పి కూడా చేయిస్తాను. ఓకే, ధన్యవాదములు.
అనాథల పాలిట అన్నపూర్ణాలయంగా వర్ధిల్లుతున్న ఈ సేవాశ్రమంలోని నిత్యం వందల మంది అభాగ్యులకు అన్నదానం జరుగుతుందంటే మీలాంటి మానవ మహనీయుల వలనే. అయిన వారంటూ ఎవరూ లేని అనాథులను చేరదీసి పునర్జన్మనిస్తున్న ఈ పుణ్య ప్రదేశానికి విచ్చేసి వారిని ప్రేమగా పలకరించి శంకరుడి అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకుని విజయాల బాట పట్టండి.